స్క్రీన్ మీద ఇంకా చూసి ఉండవలసింది మేమని చాలా మంది ఫీల్ అవుతారు.
ఎస్ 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 ఇప్పటికే ఉంది, నాకు ఉంది. ఇంకా కొన్ని వేషాలు, చూస్తున్న వేషాలు కానీ చేయని వేషాలు కానీ ఏమైనా ఉండే ఇంకా చేయాలి మనం అని. But still I'm so happy, still yes I'm in the race.
ఇంత మంచి కంఠం పెట్టుకుని మీరు పాట నేర్చుకోలేదు ఎందుకు?
పాట మొదలెట్టాను. యాక్చువల్గా హేమమాలిని గారికి పెద్ద స్కూల్ ఉండింది మెడ్రాస్లో. అక్కడ నేను, మా సిస్టర్ కమల, ఇప్పుడు కమల షీజ్ సంగీత్ విద్వాన్, మా చెల్లి.
అవునవును, తెలుసు కదా.
అలాగే ప్రియా క్లాసికల్ డాన్సరు, తను నట్టువాంగం ఎక్స్ట్రాడినరీ, సరసా గారి దగ్గర నేర్చుకుంది. తర్వాత వెంపటి చిన్న సత్యం గారు, తను నటువాంగం. రవి బాలమురళీకృష్ణ గారి దగ్గర సంగీతం నేర్చుకున్నాడు. వాడు మంచి సింగరు. రవి బాలు గారితో కూడా 2-3 పాటలు మంచి పాటలు పాడాడు బాలు గారితో కూడా.
అవునవును.
బాలు గారు కూడా అనేవారు, అన్నయ్య నువ్వు బాగా కాన్సన్ట్రేట్ చేయరా, నువ్వు తప్పకుండా ఇంట్రెస్ట్ అంటే. వాడు నాలాగే అన్నీ ఆ డబ్బింగు, వేషాలు, డైరెక్షను ఇవన్నీ. ఇంకా వాడు నాకంటే డైరెక్షన్ కూడా చేసాడు ఒక సినిమా ఆల్రెడీ. సో రవి బాలమురళీకృష్ణ గారి దగ్గర, అయ్యప్ప మృదంగ విద్వాన్, వాడు సంగీత మద్రాస్ మ్యూజిక్ కాలేజ్.
అవును తెలుసు.
అందరికీ అమ్మే, మళ్ళీ అందరికీ ఆ స్పేస్ ఇచ్చేవారు ఆవిడ. నాతో 2 hours morning గడిపితే మళ్ళీ నేను డబ్బింగ్కి వెళ్ళిపోతే కమల్తో, కమల్ అయితే ప్రియాతో, ప్రియా రవితో, అందరినీ ఆవిడే. నాన్న పాపం ఆయన స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, ఆయన వేషాలు, ఆయన గొడవలు. అమ్మ ఎక్కడైనా అమ్మే, అమ్మ అమ్మ. మళ్ళీ స్కూల్స్, మా స్కాలర్షిప్లు, ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు. చిల్డ్రన్స్ గార్డెన్ స్కూల్లో మమ్మల్ని చదివించడాలు. అలాగే నేను ఎంఏ చేస్తున్నప్పుడు వైస్ ఛాన్సలర్ని కలిసి ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ వస్తే మళ్ళీ మద్రాస్లో వైస్ ఛాన్సలర్ శాంతప్ప గారు ఎవరో ఉండేవారు, ఆయన్ని కలిసి నాకు ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సీట్ సంపాదించి మద్రాస్ యూనివర్సిటీలో. తర్వాత నేను ఎంఫిల్, ఇలాగ అన్నీ చేసుకుంటూ ఇవన్నిటికీ అమ్మ వాస్ ఎవ్రీవేర్. లైక్ ఎన్సీసీ నేను ఢిల్లీ వెళ్ళాలి, 6 కిలోమీటర్స్ పరిగెట్టాలి. ఎక్కడమ్మా అంటే ఆవిడే వచ్చి నన్ను 6 కిలోమీటర్లు పరిగెట్టించారు మద్రాస్ క్రిస్టియన్ స్కూల్ ఏదో చెట్పట్లో. సో ఇలాగా అమ్మ వాజ్ ఎవ్రీవేర్. సో ఈ ప్రాసెస్లో ఇందాక మీరు అడిగిన దానికి 17-18 ఇయర్స్కి తెలియకుండా వాయిస్లో నాన్న గ్రిప్ దొరికింది. ఓ చిన్న అంటే బబ్రువాహన అని ఒక సినిమా, అది రాజ్ కుమార్ గారు యాక్ట్ చేశారు, కన్నడ కంఠీరవ. అది తెలుగులో డబ్ చేశారు. డబ్ చేస్తే డబ్బింగ్ తిరిగి నేను వెళ్ళాను. I was round about చాలా చిన్న వయస్సే. వెళ్తే నాన్న చెప్తూ ఉంటే I was shocked, ఏంటి నాన్న ఇలా చెప్తున్నారు అని. డ్యూయల్ రోలు, ఫాదర్కి నాన్నే, కొడుక్కి నాన్నే, అంటే రాజ్ కుమార్ గారు డ్యూయల్ రోలు. అది ఏం చేశారంటే సప్తస్వరాల్లో మీకు తెలియంది కాదు, స స 2 రేంజుల్లో రాజ్ కుమార్ గారు యాక్ట్ చేశారు. ఫాదర్కి అంతా కింద బేస్లో చెప్పారు, కొడుక్కేమో పైన చెప్పారు. నీవేనా వీరబబ్రు వాహన, మణిపురానికి రాజు, నిండు సభలో మా వాడితో ఏమన్నావు? మీ పెదనాన్న పెదనాన్నే గాని ఇక్కడెవరికి చిన్ననాన్న కాదన్నావటగా, ఇప్పుడు మా పాదాల వద్దకు చేరి శరణు కోరుచున్నావా? ఇప్పుడు కొడుకు కింద కూర్చున్నాడు. మీ పాదాల వద్దకు శరణు కోరి రాలేదు, నా తండ్రి పాదపద్మాలకు నమస్కరించవచ్చాను.
బా
ఎంత రేంజ్ చూడండి. ఎవడు నీ తండ్రి? మహాశివుని నుండి పాశుపతాస్త్రం పొందిన వీరుడు, పాండవ మధ్యముడు. విన్నారా విన్నారా వీడి ప్రగల్భాలు?
బా
పాండవ మధ్యముడు వీడి తండ్రట, అది మేము నమ్మవలెనట. మహానుభావ, జ్ఞప్తికి తెచ్చుకోండి. తీర్థయాత్రలకై మీరు మణిపురం రావడం, నా తల్లి చిత్రాంగదను చూడడం, గాంధర్వరీతిని వివాహమాడడం, ఇవేమీ జ్ఞప్తికి లేవా? ఎవతనీ తల్లి? అది రంభ, ఊర్వశ, తిలోత్తమ. శాంతం పాపం, శాంతం పాపం. పరమ పవిత్రురాలైన నా తల్లిని రంభా ఉరసులతో పోలుస్తున్నారా? అయిన నీ తల్లి జారిణియే అయి ఉంటుంది. నీవు జారిణి పుత్రుడివే అయి ఉంటావు. ఆ జారిణి పుత్రుడు పొంగే జలప్రవాహాన్ని భరించవచ్చు, పర్వత పంక్తులను కేవలం పిడికిట బిగించవచ్చు, కాలనాగుణ్ణి సైతం పాదాల కింద మర్దించవచ్చు. కానీ కానీ ఈ మాతృనిందను మాత్రం భరించలేను. అర్జునా, పడుకున్న మృత్యుదేవతను నువ్వే మేల్కొలిపావు. మాతృదేవత పవిత్రతను పరిహసించి నీ చితిని నీవే సిద్ధపరుచుకున్నావు. నీ రక్షణ కోసం త్రినేత్రుడు మూడో కన్నే తెరవని, త్రివిక్రముడు సుదర్శన చక్రం వదలని, నీ ప్రలాపాలకు సరైన శాస్తి చేసి నీ దేహాన్ని ఖండ ఖండలుగా చీల్చి చెండాడకుంటే నేను చిత్రాంగద బిడ్డ బభ్రువాహున్నే కాను.
బాబా, ఎంత గుర్తుంది అసలు, మెమరీ పవర్.
అదే చెప్తుంటే వెళ్ళిపోయాను ఆ డైలాగ్లోకి. ఇది చూసి నాన్న చెప్తుంటే రెండు వేషాలు, ఇది అయిపోయిందండి, ఫాదర్ అయిపోయిందండి, కొడుకు అని ఇటు ఈ మైక్ రమ్మన్నారు. రెండు చెప్తుంటే విని, ఇది కూడా విన్నదే, I never wrote. ఆ రోజు విని సాయంత్రం వచ్చి నాన్నకి మళ్ళీ అప్పచెప్పాను. బ్రహ్మాండం రా అన్నారు. ఇది నాకు ఒక విధంగా ఇన్స్పిరేషను. నా వాయిస్ బ్రేక్ అవ్వడానికి కూడా ఈ డైలాగే కారణం.
డైలాగ్ కారణం అది.
ఎస్, మీరు గుర్తు చేశారు.
అలా అయింది మీ బ్యూటిఫుల్.
ఎస్.